Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
బాన్సువాడ పట్టణంలో జహీరాబాద్ పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా బీజేపీ అభ్యర్థి బీబీ పాటిల్ కార్యకర్తలందరూ సమన్వయంగా పనిచేస్తూ మోడీ యొక్క అభివృద్ధి పనులు తెలియజేస్తూ అందరూ కలిసికట్టుగా కష్టపడితే మనం గెలిచే అవకాశం ఉంది. మోదీ యొక్క అభివృద్ధి పనులను చూస్తూ నేను బీజేపీ అభ్యర్థిగా నిలబడాలని కోరుకున్నాను. మరి అభివృద్ధి పనులు మోడీ ప్రభుత్వంలో చాలా చేశాను, ఇంకా చాలా చేసేటివి ఉన్నాయి, అవిటిని గ్యారంటీ చేస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఎండల లక్ష్మీనారాయణ, కామారెడ్డి ఎమ్మెల్యే వెంకటరమణారెడ్డి, జిల్లా అధ్యక్షులు, మండల అధ్యక్షులు, వివిధ కార్యవర్గ సభ్యులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈ స్థానాన్ని కూడా మనం అదేవిధంగా ముందుకు తీసుకురావాలని చెప్పేసి కార్యకర్తలు కోరుకుంటూ ఇప్పుడు మనకు పార్లమెంట్ విస్తార
ఆలోచనకు అభివృద్ధి ఆలోచన ఉన్నటువంటి ప్రతినిధిగా వారు గౌరవ పాటిల్ గారు అంటే అనేక ప్రతిపాదనలు కేంద్రానికి చేయడం జరిగింది. దాని కేంద్రం అభివృద్ధి కోసం ముందున్నది, దాన్ని అందిపుచ్చుకొని తన పార్లమెంటు అభివృద్ధికి అవసరమైనటువంటి ప్రతిపాదనలు ముందుంచిండ్రు, సాధించిండ్రు. అవేంటంటే మనం చూస్తాం 161 సంగారెడ్డి మద్నూర్ అకోలా రహదారి, మళ్ళా దానికి ఇంకోటి 161B Nizampet నుంచి నారాయణఖేడ్, నారాయణఖేడ్ నుంచి బీదర్ 500 కోట్లు శాంక్షన్ అయింది. మరి దానికి అది బి అయితే బిబి మద్నూర్ నుంచి సిర్పూరు రుద్రూరు హైవే అది కూడా శాంక్షన్ అయింది. అంటే నేషనల్ హైవే అది డిక్లేర్ అయింది, దానికి ఒక 1000 కోట్ల అంచనాలతోని మరి అది ముందుకు పోతాం. ఇదే కాదు, ఈ పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి మరి ఏదైతే 765 గండి మైసమ్మ నుంచి నర్సాపూర్, నర్సాపూర్ నుంచి మెదక్, మెదక్ నుంచి ఎల్లారెడ్డి, ఎల్లారెడ్డి నుంచి బాన్సువాడ, బాన్సువాడ నుంచి రుద్రూరు, మళ్ళీ అక్కడి నుంచి భైంసాకు బోధన్, షాటాపూర్ మీదుగా బోధన్. ఈ హైవేలు అంటే హైవేలకు ఏదైతే కేంద్రం
ఉంటుంది. ఆ ప్రక్రియలో పని చేసుకుంటూ పోతే మనకు ఉన్నటువంటి సామర్థ్యాన్ని బట్టి పార్టీ సర్వీసెస్ ఎట్లా ఉపయోగించుకోవాలనేది పార్టీ నిర్ణయం చేస్తుంది. కాబట్టి ఈ ప్రక్రియ
డిపార్ట్మెంట్ గత 10 ఇయర్స్గా కూర్చొని నేను పనిచేస్తున్నాను. జహీరాబాద్ పార్లమెంట్ అంటే ఇది బ్యాక్వర్డ్ పార్లమెంట్. ఒక పక్కన మహారాష్ట్ర ఉంది, ఒక పక్కన కర్ణాటక ఉంది. చాలా తాండాలు ఉన్నాయి, స్కాండల్ ఉన్నాయి, అంటే చాలా ల్యాండ్స్ ఉన్నా మంచిగా ఇరిగేషన్ రూరల్ డిపార్ట్మెంట్ ఎక్కువ ఉంది కాబట్టి అందుకోసం గత 10 ఇయర్స్లో ఏ స్కీమ్స్ సెంట్రల్ నుంచి ఆగిపోయాయి, ఈ ప్రతి ఒక్క స్కీమ్స్కి ఇక్కడ తీసుకునే ప్రయత్నం చేసిన. రోడ్స్ కానీ, రైల్వేస్ కానీ, స్కూల్స్ కానీ, హాస్పిటల్స్ కానీ, వేరే వేరే పోస్ట్ ఆఫీసెస్ కానీ, పాస్పోర్ట్ ఆఫీసెస్ కానీ నేను పనిచేసిన. కానీ ఇంకా వేరే పని కూడా ఇంకా ఉంది. అది అంతా పని కావాలంటే తప్పకుండా ఇంకొకసారి పార్లమెంట్ కావాలి. అందరూ అనేది ఒకటే, అబ్కి బార్ మోదీ సర్కార్, ఫిర్ ఏక్ బార్ మోదీ సర్కార్, అబ్కి బార్ 400 పార్. అబ్కి బార్ 400 పార్ అంటే అందులో మాది కూడా భాగస్వామ్యం ఉండాలి. 400లో భాగస్వామ్యం ఉండాలంటే ప్రతి ఒక్కరు అక్కడ పని చేయాలి. బూత్ ఇప్పుడు చెప్పినట్ల బూత్ లెవెల్లో కానీ, విలేజ్ లెవెల్లో కానీ, గ్రామ పంచాయతీ లెవెల్లో కానీ, మన మన సెక్షన్లో, మన మన జ్యూరిడిక్షన్లో పని చేసుకుని తప్పకుండా చెప్పిన నర్సింగ్ సంపాదన చెప్పినట్ల 60% ఓటు వస్తే తప్పకుండా గెలుస్తాం, మంచి ఓటుతో కూడా గెలుస్తాం. రాబోయే ఎలక్షన్లో కూడా లోకల్ బాడీలో గెలిచే ఛాన్సెస్ అనేవి ఎక్కువ ఉంటాయి. గత 10 ఇయర్స్లో పనిచేసేటప్పుడు చాలా ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ ఎప్పుడైతే గవర్నమెంట్ కూడా మాదే ఉంటుంది, ఎంపీ కూడా మాదే ఉంటారు, అందుకోసం ఇంకా డబల్ ట్రిబుల్ పని చేసుకునే ఛాన్సెస్ కూడా మనకు ఉంటుంది. నా కోరిక అదే ఉంటుంది, రాబో 13 ఎంపీ ప్రతి ఒక్కరు మంచిగా పని చేసి ఎక్కువ ఎక్కువ ఓటు చేసుకున్నారా, ఎక్కువ ఓటు ఎక్కువ అందరూ ప్రమోట్ కూడా చేయాలా. ఎక్కువ ఓట్లు గెలిచిన తర్వాత మీకోసానికి పనిచేసుకునే నా బాధ్యత ఉంటుంది. అది 100% చేసుకుంటానని మీకు ప్రామిస్ చేస్తున్నా.